జస్టిన్ ట్రూడో కెనడా ప్రధాని కంటే వివాదాస్పద నేతగానే ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి. తండ్రికి తగ్గ తనయుడుగా ఓటు బ్యాంక్ రాజకీయంలో దాదాపు దశాబ్ద కాలంగా కెనడాను ఏలుతున్నారు. మరో దశాబ్దం పాటు పవర్లో కొనసాగాలన్నది ట్రూడో ప్లాన్. కానీ కెనడియన్లు మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. పైగా ఎప్పుడెప్పుడు ట్రూడోను అధికారం నుంచి దించేలా అన్నంత కసిగా ఎదురు చూస్తున్నారు. మూడు నెలల వ్యవధిలో జరిగిన రెండో ఉప ఎన్నికల్లో ఘోర ఓటమి అందుకు ఉదాహరణ. దీంతో ట్రూడోపై రాజీనామా చేయాలనే ఒత్తిడి క్రమంగా పెరుగుతుంది. ఎందుకు కెనడా politics లో అసలేం జరుగుతుంది? తాజా ఉప ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవడానికి రీజన్ ఏంటి? అన్నింటికి మించి భారత్తో వివాదమే ట్రూడో పతనానికి దారితీసిందా? Watch this.
ప్రధాని జస్టిన్ ట్రూడోకు బ్యాడ్ టైం నడుస్తోందా? సిట్టింగ్ స్థానంలో లిబరల్ పార్టీ ఓటమికి కారణాలేంటి? కంచుకోటలో రిజల్ట్ సార్వత్రిక పోరులో రిపీట్ కానుందా? ఇండియాపై విమర్శలతో ట్రూడో తన గొయ్యి తానే తవ్వుకుంటున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం అవునని వినిపిస్తోంది. ఎప్పుడైతే నిజ్జర్ మర్డర్ ఎపిసోడ్లో భారత ఏజెంట్ల హస్తం ఉందని ఆరోపించారో అప్పట్నుంచి కెనడాలో జస్టిన్ ట్రూడో పాపులారిటీ పడిపోవటం మొదలైంది. రెండు నెలల క్రితం సొంత పార్టీ నేతలే ట్రూడో తీరు సరికాదని గొంతు విప్పారు. అంతేనా, గత మూడు దశాబ్దాలుగా కంచుకోటగా నిలిచిన టొరంటో సెయింట్ పాల్స్ పార్లమెంట్ స్థానంలో ట్రూడో పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. ఇటీవలే సంకీర్ణ ప్రభుత్వంలో ఇప్పటి వరకు మద్దతుగా నిలిచిన న్యూ డెమోక్రటిక్ పార్టీ జస్టిన్ ట్రూడోకి బిగ్ షాక్ ఇచ్చింది. దీంతో సార్వత్రిక ఎన్నికలకు ముందే జస్టిన్ ట్రూడో ప్రభుత్వం పతనం అంచున నిలిచింది. తాజాగా మరో ఉప ఎన్నికలో అధికార లిబరల్ పార్టీ ఓటమి పాలైంది. ఇలా వరుస ఎదురు దెబ్బలతో ట్రూడో ఉక్కిరిబిక్కిరవుతున్నారు.